దుందిగల్ ఎంఆర్ఓ కార్యాలయం ముందు గాగిల్లాపూర్ తాండాకు చెందిన యువకుడు సిద్ధు ఆత్మహత్య యత్నం చేశాడు. తన భూమిని తమకు తెలియకుండా లక్ష్మీబాయి అనే మహిళ అమ్మే ప్రయత్నం చేసిందని ఆరోపిస్తూ ఈ విషయంలో గత 2 ఏళ్లుగా రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతున్నామని, అయినా న్యాయం జరగట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గాగిల్లాపూర్ 148, 150 సర్వే నంబర్లో గల తన భూమికి హద్దులు ఏర్పాటు చేయాలని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగితే 6 లక్షలు డిమాండ్ చేశారని, ఆ విషయంలో తన సోదరుడు ఆత్మహత్య చేసుకున్నాడని కన్నీటి పర్యంతమయ్యాడు బాధితుడు. తమకు న్యాయం చేయాలంటూ భూమి పత్రాలు పట్టుకొని ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. ఈ విషయంలో ఎంఆర్ఓ మతిన్ను వివరణ కోరగా స్థల వివాదం గురించి తనకు తెలియదని, తమ దృష్టికి ఇవాళే వచ్చిందని, దీనిపై సమగ్రంగా దర్యాప్తు చేసి న్యాయం జరిగేలా చూస్తానని తెలిపారు.
స్వాతి, మా భూమి కోసం ఎవరు న్యాయం చేస్తలేమని చెప్పి మేము మున్సిపల్ ఆఫీస్లో వచ్చినాం. ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నది. మా డాడీ పేరు బానోత్ మోహన్. ఈ భూమి కోసం ఎవరో లక్ష్మీబాయి అంట, ఆమె భూమి అమ్మేసింది. ఆమె ఎవరో మాకు తెలియదు. ఆమె తెలియనప్పుడు, ఆమె తెలియకపోతే మా పేరు మీద ఎలా డాక్యుమెంట్స్ వస్తుంది? మా పేరు మీద అసలు మా డాడీ మీద డాక్యుమెంట్స్, ఆ భూమి మాది ఉండకపోతే డాక్యుమెంట్స్ మాకు రాదు. మాకు న్యాయం చేయాలా వద్దా? వీళ్ళు ఈ భూమి కోసం మా డాడీ చనిపోయింది, మా బాబాయ్ చనిపోయింది, మా పిన్ని, మా అన్నయ్య కూడా చనిపోయింది. ప్రతి ఒక్కరు చనిపోయిన తర్వాత మీరు ఇప్పుడు అలానే మాట్లాడతారు. ఆ పాస్బుక్లు భూమిలోకి వెళ్ళి వచ్చిందని చెప్పి భూదాంలోకి వెళ్ళి బయటకు వచ్చిందని చెప్పంగానే మీరేమో వాళ్ళు పైసలు ఇవ్వగానే మీరు వాళ్ళ మాట విని మీరు ఏడికేమో లంచం తిని అన్ని తిని మా పాస్బుక్లు ఎందుకు ఆపేస్తారు మీరు? ఆ పాస్బుక్ ఆపేయడానికి మీకు హక్కు లేదు కదా. మీకు హక్కు లేదు. మేము మా మీద 2006 సార్, 2006 నుంచి 2008లోకి వెళ్ళి మాకు మొత్తం డాక్యుమెంట్స్ వచ్చింది. వచ్చిన తర్వాత కూడా మీరు ఈడికి వచ్చినాం. ఇంతకుముందు వస్తే ఏమన్నాడైనా లేదమ్మా మీ డాక్యుమెంట్స్ మొత్తం అయిపోయింది అది ఇది అని చెప్పి మాట్లాడినా. ఆ రోజు మాట్లాడినట్టు మళ్ళీ ఇప్పుడు మాట్లాడాలి కదా నువ్వు. ఏమన్నా అంటే ఓవర్ యాక్షన్ తోటి మాట్లాడి మీరు బయటికి వెళ్ళండి అక్కడిక్కడ వెళ్ళండి అంటే మేము ఎందుకు వెళ్తాము? మాకు న్యాయం కావాలి. మా పాస్బుక్ ఇష్యూ చేస్తావా చేయవాను? లేకపోతే ఇప్పుడు కూడా చనిపోవడం సిద్ధంగా ఉన్నాం వీడికి. మాకు పాస్బుక్ ఇష్యూ కావాలి. ఈ రోజు మాకు చూడడానికి ఇల్లు లేదు, ఏం లేదు. మేము ఎలా బతకాలి? ఎంత డ్యూటీ చేస్తే ఎంత పెద్ద ఇల్లు కడతాం మేము? ఎంత డ్యూటీ చేస్తే ఎవరిది పెళ్లి చేస్తాము? డ్యూటీ చేస్తే మేము తినడానికి వస్తుంది మాకు సరిగ్గా. ఆ 10,000లో ఎలా బతుకుతాం మేము? ఎంఆర్ఓ మాట్లాడేది ఇదేనా? ఎంఆర్ఓ మాట్లాడేది ఇదేనా? ఎంఆర్ఓ బయటికి రామని చెప్పి ఇప్పుడు మాట్లాడతాం మేము కూడా.
ఏం మాట్లాడమ్మా, ఏం మాట్లాడు?
ఏమన్నా అంటే ఎంఆర్ఓ పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళకి ఫోన్ చేసిండు సార్. పోలీసు వాళ్ళు వచ్చారు, పోలీసులు కూడా అడిగిరు, అడిగిన దానికి సమాధానం ఇచ్చినాం. పోలీసులు లోపలిపోయి అడిగిరు, అడిగిన దానికి ఇప్పుడు ఏం చెప్పినాను? ఎంఆర్ఓ ఏమన్నా అంటే ఏందమ్మా మీది అయిపోయింది, మీరు కోర్టుకి వెళ్ళండి.
పేపర్లు అన్నీ తీసి పారేస్తున్నారు.
కోర్టుకి ఎందుకు వెళ్తాం ఇప్పుడు? ఇప్పుడు కోర్టుకి ఎందుకు వెళ్తాం మేము? కోర్టు నుంచి ఉన్నాయి, అందులో లిస్ట్ అన్ని ఉన్నాయి, కలెక్టర్ నుంచి ఉన్నాయి, ప్రతి ఒక్క మెసేజ్ ఉంది, అన్ని ఉంది. మా అన్న కావాలని చనిపోయిండు. తను ఎందుకు చనిపోయిండు? కలెక్టర్ నుంచి అక్కడి నుంచి ఇక్కడ నుంచి మా అన్నయ్య పైసలు పైసలు అని చెప్తే మా అన్నయ్య దగ్గర పైసలు వెళ్ళలేక ఈ భూమి కోసం మా అన్నయ్య ప్రాణం పోయింది. మా అన్నయ్య ప్రాణం పోయింది. ఇప్పుడు ఎలా బతకాలి మేము? నువ్వు ఒక ఎంఆర్ఓ ఉండి నువ్వేం చేయకుండా అది చేయకుండా ఇది చేయకుండా మాకే మా పేపర్ మా ముఖం మీద పడేస్తే మేము నీకేం చెప్పాలి? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి జాబ్ వచ్చింది నీకు, ఇంకా మేము ఏం చేయాలి మళ్ళీ? ఇప్పుడు న్యాయం చేస్తే అందరికీ న్యాయం చేయను, ఒకరికి చేసి ఒకరికి ఆగుతావా నువ్వు? ఇలా చేస్తావా నీ? అంతే. ఏమైనా చేస్తే కరెక్ట్ చూడాలి సార్, చూసి మాట్లాడాలి. ఏమంటే లేడీస్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అంటే లేడీస్ ఉంటే ఎవరేం చేసుకోలేరు కదా, నువ్వు కూడా ఉంటే ఏం చేసుకోలేవు. నాకు టోపీ ఉంది, నాకు లాఠీ ఉంది అంటే నీకు ఉండొచ్చు, అది మాకు లేకుండా వచ్చు. దుందిగల్ తాండా.
తండా 1. ఏమంటే న్యాయం చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి. నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? అది నువ్వు ఒక ఎంఆర్ఓ, నువ్వు ఎంఆర్ ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి?
ఏమన్నా అంటే మేము కూడా రౌడీనే, నేను కూడా చిన్న ఉన్నప్పుడు రౌడీనే, నేను కూడా కట్టెలు సార్.
నువ్వు ఎంఆర్ఏ మాట్లాడాలి.
మా ల్యాండ్ ఏమో ఆ ల్యాండ్ మాదే అని ఆల్రెడీ మాకు పట్టా వచ్చింది, పాస్బుక్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. కోర్టు నుంచి, కలెక్టర్ ఆఫీస్ నుంచి అన్ని పేపర్స్ వచ్చినాయి మాకు, మాదే అని. కలెక్టర్ ఆఫీస్ ఏమో, ఈ ఎంఆర్ ఆఫీస్లో ఏమో మా పాస్బుక్లు ఏమో కొత్తవి రాకుండా ఆపేసిండు. అది ఎందుకు ఆపేసిండో అర్థమవుతుంది. 2 ఇయర్స్ నుంచి తిరుగుతున్నాం.
లంచం తింటుండు, ఆపేసిండు.
2 ఇయర్స్ నుంచి ల్యాండ్ కోసం మేము తిరుగుతున్నాం. 2 ఇయర్స్ నుంచి ఫస్ట్ మా అన్న వచ్చిండు. మా అన్నకంతా 6 లక్షలు ఏదో అడిగిరంట ఎవరో. అయితే మా అన్న ఏమో ఏం చేయాలో అర్థం కాలేదు.
ఆపు నా బంగారం పోయిండు.
కలెక్టర్ ఆఫీస్కి మెసేజ్ చేసిండు, రిప్లై రాలేదు. రిప్లై రాక 2 డేస్ తర్వాత నైట్ ఏమో ఊరి వేసుకొని చనిపోయిండు. దానికి సంబంధించిన ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయి. ఇక ఈ ఆఫీస్ నుంచి మా బాబాయ్ వచ్చిండు. మా బాబాయ్ వచ్చి మాట్లాడిండు, ఏం చెప్పలేరంట. ఏం చెప్పకపోతే ఇట్లనే ఇంటికి వచ్చేస్తుండు. ఇంటికి వచ్చేస్తుంటే మన సారగూడెం దగ్గర యాక్సిడెంట్ అయి మా బాబాయ్ కూడా చనిపోయిండు. ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏమంటే నాకు అసలు న్యాయం జరుగుతలేదు. అందరికీ న్యాయం జరుగుతుంది కానీ నాకు న్యాయం జరుగుతలేదు. దాని చుట్టుపక్కల ఉన్న భూములు అందరికీ పట్టా పాస్బుక్లు అన్నీ అయినాయి. నా ఒక్కరికే ఎందుకు ఇస్తలేరు ఈయన? నా ఈ ఒక్కటే నాకు అర్థమవుతలేదు. నా పేరు లక్ష్మీబాయి ఎవరో అమ్మేసిరంట.
లక్ష్మీబాయి సార్ ఎవరో తెలియదు, ఆమె అమ్మేసి వెళ్ళిపోయింది.
ఓకే, ఎవరో అమ్మేసిరు సార్, ఓకే నేను లైట్ తీసుకుంటా, పోతే పోని భూమి. కాకపోతే కోర్టు నీదే భూమి అని నాకు పేపర్లు ఎందుకు ఇచ్చింది? నాకు ఇచ్చింది కాబట్టి నేను నీ దగ్గర వస్తున్నా. నేను దగ్గర వస్తే నేను కూడా చిన్న ఉన్నప్పుడు రౌడీనే, మీ ఉరుకురట్టం నేను కూడా చేస్తా, నేను పోలీస్ కన్నా పెద్దోడిని, నా వాళ్ళ చేతిలో కూడా లాఠీ ఉంటుంది, నా చేతిలో కూడా లాఠీ ఉంటుంది, నేను కూడా వచ్చినా అంటే చూసుకుందాం చేసుకుందాం అంటే అంటే మాకు భయపెట్టిస్తున్నావా సార్?
అట్లా అంటుండు ఆయన. పోలీసు వాళ్ళు పెద్దోడు అంటే ఆయన బయట ఎందుకు వస్తలేడు?
ఏమన్నా అంటే ఇప్పుడు మేము గరీబోళ్ళం, ఆగు ఇప్పుడు ఏమన్నా అంటే ఆగు, ఏమన్నా అంటే అరే ఇప్పుడు వీళ్ళు గరీబోళ్ళు, ఈ నమ్మ వీళ్ళకి రెండు మాటలు చెప్తే వీళ్ళు వెళ్ళిపోతారు అట్లా అని వీళ్ళు అనుకుంటారు.
మరి పోలీసు వాళ్ళనే బయట ఉన్నారు, ఆయన ఎందుకు వస్తలేడు?
ఎన్నిసార్లు అని గమ్మున కూర్చుంటాము? మేము కూడా మనుషులేమే కదా సార్, మేము కూడా బతకాలి కదా. ఆ ల్యాండ్ ఏదో మాది మాకు ఇచ్చేయమనండి.
6 లక్షలు ఎవరు అడిగారు?
ఈ
కలెక్టర్ వాళ్ళ
6 లక్షలు
ఎంఆర్ఓ ఆఫీస్ చే కింద ఉంటారంట ఎవరో, MRO right hand, MRO right hand.
లోపల నుంచి బయట అయ్యలేరు, బయట అయ్యలేరు అంటుండు. ఇంకా లోపల నుంచి
ఆయన పేరు తెలియదు నాకు, మా అన్న తెలుసు.
ఈ పోలీసు వాళ్ళకంటే పెద్ద అన్నది ఎవరు?
నా పెద్ద కొడుకు తెలుసు అన్ని.
అన్నా
ఎంఆర్ఓనే అన్నాడు. నేను అందరికన్నా పెద్ద, నా దగ్గర కూడా టోపీ ఉంటది, లాఠీ ఉంటది అని చెప్పిండు
ఎంఆర్ఓనే చెప్పిండు, ఎంఆర్ఓ చెప్పిండు,
ఎంఆర్ఓనే
ఎంఆర్ఓనే.
ఇప్పుడే చెప్పిండు.
చెప్పిండు ఇప్పుడు.
మళ్ళీ మా సిస్టర్స్ మీద ఏమో ఒరుతుండు, మీరు ఏం చేస్తున్నారమ్మా, ఏం చేస్తున్నారు మీరు, పోండి, గెట్ అవుట్ గెట్ అవుట్.
ఆ బిల్లు బిల్లు కళ్ళు చూస్తుండు ఆయన.
అంతేకాకుండా మీరు లంబరోళ్ళు ఏమో పెద్దోళ్ళ జోలికి రావద్దు, లంబరోళ్ళు ఎందుకు వస్తారు అంటుండు. అంటే లంబరోళ్ళు అంటే అసలు లంబరోళ్ళ గురించి నీకేం తెలుసు? ఒక మాట లంబరోళ్ళ గురించి ఏమైనా తెలుసా?
లంబడలు ఒక్కసారి రంగాసలంలో దిగిరా అనుకో, మీరు బతుకుతారా మళ్ళా?
ఒకప్పుడు లంబరోళ్ళే కదా సార్ మొత్తం ఇది చేసింది.
మీరు బతుకుతారా మళ్ళా?
ఆ బ్రిటిష్ వాళ్ళకి కొట్టింది ఎవరు?
అది కూడా మాట చెప్పాలి మళ్ళీ ఆయన.
లంబరోళ్ళే కదా. ఇప్పుడు నువ్వు లంబర్ జాతి తక్కువ చేసి ఎందుకు మాట్లాడతావు? ఓకే మాకు చెప్పు, నువ్వు జాతి దాకా ఎందుకు పోతావు నువ్వు? ఇప్పుడు నా పాస్బుక్ నా ఇష్యూ కాకుండా ఎందుకు చేస్తున్నావు? వారు ఎవరు ఇస్తున్నారు నీకు డబ్బులు? ఇక్కడ నుంచి ఎవరో లేరి అంటే ఫోన్ చేసి, ఇప్పుడు ఆపోజిట్ వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేస్తుంది. వాళ్ళేమో ఈమెకేమో 50,000 1,00,000 రూపాయలు అట్లా ఇస్తారు. అంటే మేము ఏం చేయలేమన్నా సార్?
అంటే మీరు లంచం ఇచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేస్తారా, లేకపోతే లంచం ఇవ్వరు కదా వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తారా మీరు?
ఇంకా ఎన్ని రోజులు సార్? ఇప్పుడు నాకు ఉన్నది నాకు ఏం లేదు సార్, నాకంటూ ఆస్తి ఏం లేదు. మా అయ్యా నాకు సంపాదించి ఉన్నది ఆ 14 గుంటలే, 148 150 సర్వే నంబర్. ఇప్పుడు నా ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లె, వీళ్ళకి పెళ్లి చేయాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, నాకంటూ ఉండాలి కదా సార్. మళ్ళీ నాకంటూ ఏం లేదు సార్, ఆ భూమి ఒకటే ఉంది సార్. అది అమ్మితేనే రేపటి రోజు నేను పెళ్లి చేసేదైనా వాళ్ళిద్దరికి చూసుకునేదైనా. అదే గుంజుకూరు సార్ నా దగ్గర నుంచి. ఇప్పుడు నేను ఏం చేయాలి? మొన్న వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు నా ఇల్లు కూడా కూలిపోయింది. ఇప్పుడు మేము కిరాయికుంటున్నాం. కావాలంటే ఒకసారి తాండాలో పోయి కనుక్కోండి. ఆడ మాకు ఇల్లు లేదు, ఇప్పుడు ఏం లేదు. ఇంకా ఎన్ని రోజులు ఇది? అసలు మా పాస్బుక్లు ఎందుకు ఇష్యూ చేస్తలేవు నువ్వు? వేరే వాళ్ళు చేస్తున్నావు, మాది ఎందుకు చేస్తలేవు? డబ్బులు ఇవ్వాలంటే నేను ఏ నుంచి తెచ్చేయాలి?
అందరికి డబుల్ బెడ్రూమ్ ఇస్తారు, కిరాయి బతకని
నేను ఏ నుంచి తెచ్చేయాలి అసలు? డబ్బులే డబ్బులు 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 అంటే ఏ నుంచి తెచ్చేయాలి? ఇప్పుడు నేను ఏమైనా జాబ్ చేస్తున్నా అంటే డబ్బులు ఇస్తా, నాకే రూపాయి టికనా లేదు. 6 లక్షలు కావాలి, 10 లక్షలు కావాలంటే ఏ నుంచి తేవాలి అసలు? లేకపోతే మా అన్న లెక్క నేను కూడా సావాలా మళ్ళా? మా అన్న లెక్క మా అన్న ఏమంటే ఆలోచించలే, అయ్యా ఈ నమ్మ సస్సేను అవుతాడేమో అని మా అన్న చనిపోయిండు. ఇప్పుడు నాకు న్యాయం ఎవరు చేస్తారు?
మీరు ఎంతకాలం నుంచి తిరుగుతున్నారు ఇక్కడ?
2 years అయిపోయింది అన్న, 2.5 years అయిపోయింది. 2.5 years.
అన్ని పేపర్లు ఇచ్చారా?
అన్ని ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం.
అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి మా దగ్గర.
కాకపోతే ఇప్పుడు ఏం ఆగిపోయిందంటే అన్న, ఇప్పుడు కొత్త పాస్బుక్ రావాలంటే ఏమైనా సైన్ చేయాలంట. ఆయన ఏమో మీద అన్ని తప్పులు ఉన్నాయి అంటుండు. ఓకే, తప్పులు ఉన్నాయి కదా, చూపెట్టు.
సార్ తప్పులు కాగా నేను చెప్తాను.
తప్పులు ఉన్నాయి కదా సార్, ఆగు.
సార్ ఏమైందంటే
తప్పులు ఉన్నాయి కదా, తప్పులు ఉన్నాయని నువ్వు చెప్తున్నావు. ఓకే, ప్రూఫ్లు అన్నీ ఇచ్చినా చూపెట్టు. ఎందుకు పారేస్తున్నావు పేపర్లు? నువ్వు పారేస్తుండు, ఇట్లా పారేస్తుండు టేబుల్ మీద.
ఎవరు?
ఎంఆర్ఓ.
సార్. ఎందుకు పారేస్తావు అసలు నువ్వు? మా తప్పులు ఉన్నాయి కదా, మా తప్పు ఉన్నప్పుడు నువ్వు గల్లా పట్టుకుని అరుగు, అరే నీ తప్పు ఉందిరా భయ్ అని చెప్పు. నా తప్పు లేనందుకే కదా నేను ఇప్పుడు ఇంత రేజ్ అవుతున్నా. నా దగ్గర ఆల్ ప్రూఫ్లు ఉన్నాయి, ఆ ల్యాండ్ నాదే అని. ఆల్ ల్యాండ్లు ఉన్నాయి. సిద్ధునాయక్ సార్
కూడా చెప్పాము, అది అడిగాము మేము కూడా, మాకు సాక్షులు ఇవ్వండి, ఎవరి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము, మా పేరు చెప్పి ఎవరెవరు బయట ఏమేమి చేస్తున్నారు వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇవ్వమని చెప్పాము. వాళ్ళకు కూడా ఫోన్లో వాళ్ళకు కూడా ఫోన్లో ఎవరెవరు చేశారు వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇవ్వమని చెప్పాము. ఓకే,
పెద్ద కంపెనీకి అంటగడుతున్నారు సార్, బడా కంపెనీ.
లే దాంట్లో అలాంటి వాస్తవం లేదు, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మన పోలీస్ ముందు కూడా చెప్పారు, వాళ్ళ స్టేట్మెంట్ కూడా ఏమేమైంది సార్, వాళ్ళు పోలీస్ వాళ్ళు కూడా పోలీస్.
మీరు యాజ్ ఎ తహసీల్దార్గా సీట్లో ఉన్నప్పటి నుండి కబ్జాలు ఎక్కువవుతున్నాయి మీ పరిధిలో. మీ ఆఫీస్కి కూతవేటు దూరంలో 40 రూమ్లు నిర్మాణం జరిగినాయి. మీరు ఎన్నిసార్లు పత్రిక వాళ్ళు రాసినా యాక్షన్ తీసుకోలేదు, ఎందుకని?
అవి అన్ని కోర్టు పరిశీలన ఉన్నది, దాన్ని చూసుకొని మేము చూస్తూనే ఉంటాం. ఓకే,
మీ గవర్నమెంట్ కౌన్సిల్ లాయర్లు కూడా ఉంటారు కదా, గవర్నమెంట్ లాయర్స్
ఉన్నది, వాళ్ళకు కూడా ఫైల్ చేసాము, వాళ్ళకు కూడా కౌంటర్స్ ఫైల్ అయింది దాంట్లో. దాన్ని బట్టి మేము కోర్టు తీర్పు ప్రకారం యాక్షన్
భూదాన్ ల్యాండ్ మొత్తం కమర్షియల్గా టీ టైంలు, మెకానిక్ షెడ్లు పెట్టుకొని రెంట్లు ఇచ్చి రెంట్లు తీసుకుంటున్నారు. ఆర్డీఓ గారు కూడా మీకు తీసేయమని చెప్పారు, చెప్పి కూడా 2 నెలలు అవుతుంది, ఇప్పటివరకు ఏం చర్యలు తీసుకోలేదు.
యాక్షన్ కూడా వాళ్ళ మీద కూడా అవుతుంది. మేము ఎంట్రీ ఆర్డర్స్ ఉన్నాయి దాని మీద, దానికి కూడా కోర్టులో కౌంటర్స్ ఫైల్ చేసాము, వాళ్ళు కోర్టు తీర్పు ప్రకారం చేసుకుంటారు.
సార్, బాధితుడిని
సార్, మీరు కులం పేరుతో దూషించారంట, అది బయటికి గెంటేసిరంట.
లంబాడి లేదండి,
లక్ష్మీబాయి ఎవరో తెలుసా సార్ మీకు?
లేదండి.
మీకు లక్ష్మీబాయిని తెలియంది, మా లక్ష్మీబాయితో మాట్లాడాకనే. మరి ఇప్పుడు సార్ ఒక విషయం, 2 సంవత్సరాల నుంచి పరిష్కారం కాలేదు. ఈ కిరోసిన్ పోసుకున్న సెకండ్కి లోపలికి పిలిపించుకున్నాక అతను కూల్ అయ్యి మాకు పని అవుతుందని సార్ హామీ ఇచ్చిన అంటున్నాడు. ఏ రకంగా మీరు హామీ ఇచ్చినారు?
వాళ్ళది 2023లో పిఓబిలో ఉన్నది డేటా, భూదాన్కి ఉన్నది కనుక పాత అవన్నీ రికమెండేషన్స్తోనే పిఓబి నుంచి వచ్చినాయి. ఇప్పుడు సక్సెషన్ 14 గుంటాస్ వాళ్ళకి అవ్వాల్సిందే, ఆల్రెడీ నిషేధిత జాబితాలో భూదాన్ ల్యాండ్లో ఉన్నది, అందుకనే గవర్నమెంట్లో ఉన్నది. అవి మేము కూడా రిపోర్ట్ పంపించి ఫర్దర్ ఎలాంటి సాయం చేయగలుగుతాం మేము చేస్తామని చెప్పాము.
ఈ మాట
ఇప్పుడు మీరు బాధితులతో మీకు కూడా చెప్పారంట సార్, బాధితుడు చెప్పారు.
కలెక్టరే ఇచ్చిండు మాకు ఇది భూదాన్ కాదని అని చెప్పి వాళ్ళ దగ్గర ఒకటి
తర్వాత వాళ్ళే పెట్టారు కదండి, అది కూడా
కోర్టు ఇచ్చిన ఆదేశాలు
77 acres వాళ్ళే మళ్ళీ కలెక్టర్ నుంచి పోయింది కదండి గవర్నమెంట్కి.
వాళ్ళ ఆవేదన అదే కదా, కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలు కూడా అమలు చేయట్లేదు ఎంఆర్ఓ అంటున్నారు.
ఇప్పుడు అమల్లో ఉన్న ఆర్డర్స్ని మేము ఫాలో చేస్తాం కదా, దాని గురించి చెప్పండి.
సార్, ఈ 120 మరి వాళ్ళు అక్కడ చేస్తుంటే మీకు ఇన్ని రోజుల నుంచి ఏం చర్యలు తీసుకోలేదు దానిపైన?
కబ్జాలు చేస్తున్నారు.
ఉన్నది ఆల్రెడీ కోర్టు ఆర్డర్ ఉన్నది, టౌన్ ప్లానింగ్కి అండ్
కోర్టు ఆర్డర్ ఉంటే మరి హైడ్రాకి ఎందుకు రాసిరు సార్?
రాసినాము.
అంటే మీ పరిధిలో మీకు ఒక చట్టం అది ఉంది, భూదాన్ మనకు రెవెన్యూ చట్టం ఉంది కదా.
దాని మీద కూడా చెప్తాను. ఓకే.
మీరు సామాన్యులకు
అలే ఉన్నాయి కానీ అన్ని పుకార్లే ఉన్నాయి, దాంట్లో వాస్తవం ఏం లేదు కదా, దానికి ఉన్నది.
సరే, అది భూదాన్ ల్యాండ్ కాదు అన్నప్పుడు ఆ పేపర్ మీకు సబ్మిట్ చేసి 6 మంత్స్ కింద సబ్మిట్ చేస్తే అప్పుడు లేని సొల్యూషన్ ఇప్పుడు ఒక హ్యూమనిటీ కోణంలో ఆలోచించి చెప్పండి సార్.
మేము కూడా వాళ్ళకే ముందు ఏమున్నది వాస్తవం అది చెప్పాను. అబ్బాయి ఇప్పుడే పని అవుతలేదు, అది అవుతలేదని ఆవేశంలో వచ్చాము. అట్లా రావద్దు, ఆయన ఒకటే అబ్బాయి, వాళ్ళ ఫ్యామిలీకి ఒకటే ఆశ, దానికి మీరు ధైర్యం చెప్పాలి, ఆవేశంలో రాకండి, చేయండి అని చెప్పేసి సంజాయించి పోలీస్ ముందు చెప్పేసి మేము పరిష్కారంకి ప్రయత్నిస్తామని చెప్పి పంపించాము.
వాళ్ళ బ్రదర్ కూడా సూసైడ్ చేసుకున్నాడు సార్ ఇదే ఇష్యూలో.
మీరు డబ్బులు అడిగితేనే వాళ్ళ
సంబంధం లేదు అసలు. దాని పోలీసు వాళ్ళ విచారణలో తెలుస్తుంది కదా, దానికి ఏమున్నది, ఏం అప్పులు ఉన్నాయో దానికి మనకు సంబంధం లేదు. మా పని మేము చేస్తూనే ఉన్నాము, మా డ్యూటీ మేము చేస్తూనే ఉన్నాము. చట్టం ఒకటికి అందరికీ సమానమే. మేము కూడా అదే చెప్పాము. మేము ప్రతి నెల ఈ పౌర హక్కుల దినోత్సవం వాళ్ళ వాళ్ళ ఊర్లోనే పోయి చేస్తున్నాం. అందరూ సమానమే, చట్టం అందరికీ సమానమే. ఏదైనా మా దృష్టికి తీసుకొస్తే మా తప్పు, మా లోపాలు ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురమ్మని చెప్పాను. వాళ్ళ దోషులు ఎవరైనా సరే, ఎంతైనా సరే వాళ్ళ మీద కఠినంగా చర్యలు ఉంటాయి, చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటామని చెప్పాను. అందుకని వాళ్ళు హామీ ఇచ్చాను. వాళ్ళ మేడం కూడా, వాళ్ళు ఏదైతే రిట్ పిటిషనర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా గతంలో చెప్పాము, మీకు ఉన్న దానికి ఇట్లా కోర్టు తీర్పు ఉన్నదేమో దాని ప్రకారమే పరిష్కారంకి మేము కలెక్టర్కి పంపించాము, దానికి ఇచ్చిన ఆర్డర్ ప్రకారంగానే మేము కూడా తదుపరి కూడా దాని ప్రతి ఉంటుంది అని చెప్పాను.
ఇదే వర్క్ విషయంలో కూడా చనిపోవడం జరిగింది. ఎన్ని ప్రాణాలు
దీనికి సంబంధం లేదండి, అది దీనికి వేరే ఉంటుంది. మీరు దానికి చేయకండి, దానికి దీనికి లింకప్ లేదు. ఆల్రెడీ పోలీస్ ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది అది ఏమున్నది.
ఏమన్నారు సార్ పోలీసులు?
చూసుకోండి మీరు.
ఇట్లా లింకప్ లేదంటారని చెప్పి ఆయన మున్సిపల్ ఆఫీస్కి వచ్చి.